సినిమా ఇండస్ట్రీలో నీ పని అయిపోయిందంటూ జూనియర్ ఎన్టీఆర్ దేవరా సినిమాకి సంబంధించిన సాంగ్ పై మెగాస్టార్ చిరంజీవి షాకింగ్ కామెంట్స్ చేశారట. So junior NTR Devara second song అయితే రిలీజ్ అయింది. అది చాలా అద్భుతంగా ఉంది. ముఖ్యంగా మెలోడీ అయితే మైండ్లో నుంచి వెళ్ళడం లేదు. జాన్వీ కపూర్ హీరోయిన్గా, మరి ఎన్టీఆర్ హీరోగా మరి ఇందులో నటించినటువంటి సో ఆ ఇద్దరిని చూస్తుంటే అసలు మాటలు రావడం లేదు. అఫ్కోర్స్ ఇద్దరికి కొత్త కెమిస్ట్రీ, అంతేకాకుండా బాలీవుడ్ హీరోయిన్ జూనియర్ ఎన్టీఆర్ రొమాన్స్ చేసి చాలా కాలం అయింది. సో ఎన్టీఆర్కి చెప్పాల్సిన అవసరం లేదు. కానీ బాలీవుడ్ హీరోయిన్ అయినా సో లిరిక్స్ పాడడంలో కానీ, సో తన బాడీ లాంగ్వేజ్లో కానీ సో తెలుగుతనాన్ని బాగానే నింపుకుంది అంటున్నారు మెగాస్టార్ చిరంజీవి. ఎందుకంటే ఒకప్పట్లో చిరంజీవి గారు మన శ్రీదేవి గారితో కలిసి అద్భుతమైనటువంటి హిట్ సినిమా చేశారు. అందుకే జాన్వీ కపూర్ అంటే బాగా తెలుసు చిన్నప్పటి నుంచి చిరంజీవి గారికి. అలాగే ఎన్టీఆర్ గురించి కూడా. అందుకే ఈ దెబ్బతో ఖచ్చితంగా ఎన్టీఆర్ బాలీవుడ్ వరకు మరి ఈజీగానే వెళ్ళిపోయే అవకాశం ఉందంటూ చెప్తున్నారు. సో నిజంగా దేవరా సినిమాకి సంబంధించిన ఆ సాంగ్ని ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తోంది. ఎక్స్ట్రాడినరీగా ఉంది సాంగ్, అసలు మెలోడియస్గాను ఉండడం అంతే రొమాంటిక్గాను ఉంది. సో ఇద్దరు చూడచక్కగా ఉన్నారు. సో సినిమాని ఆన్ స్క్రీన్లో చూస్తే ఇంకా ఎలా ఉంటుందో అంటున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. సో చిరంజీవి గారు లాంటి ఒక స్టార్ హీరోనే so junior NTR Janhvi Kapoor chemistry పైన సాంగ్ గురించి ఇంత మంచి రివ్యూ ఇవ్వడంతో అభిమానులు కూడా ఎంతో ఆనందిస్తున్నారు. అలాగే మెగా ఫ్యాన్స్ కూడా జూనియర్ ఎన్టీఆర్ని అభిమానిస్తారన్న సంగతి తెలిసిందే. మరి ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారే కామెంట్ చేయడంతో అందరూ ఎంతో సంతోషంగా ఉన్నట్టుగా తెలుస్తోంది.